నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఈరోజు సిరిసిల్ల జిల్లా భవన నిర్మాణ సమస్యలపై కలెక్టర్ ఆఫీసులో ఏఓ గారికి వినతి పత్రము, అట్లాగే లేబర్ ఆఫీసర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో వలస కార్మికుల వలన స్థానికంగా ఉన్న కార్మికులకు పని లేకపోవడం అనేది జరిగింది. అందుగురించి గవర్నమెంటు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద గ్రామాలల్లో, సిరిసిల్ల పట్టణంలో ఇందిరమ్మ ఇళ్ల పేరిట పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అందులో స్థానికంగా ఉన్న సుతారి కార్మికులకు, అట్లాగే ప్లంబరు, కార్పెంటరు, పెయింటరు, ఇటువంటి తదితర కార్మికులందరికీ స్థానికంగా ఉన్న కార్మికులకే పని కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ వలస కార్మికుల వలన జిల్లాలో, గ్రామాల్లో చాలా పనులు లేక స్థానికంగా ఉన్న కార్మికులు ఇబ్బందుల పాలై ఆత్మహత్యలు చేసుకునే దిశగా ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇన్ని రోజులు పని లేదు కాబట్టి గ్రామాలలో కానీ పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుర్రు కాబట్టి స్థానికంగా ఉన్న కార్మికులకే పని కల్పిస్తే ఇప్పుడన్నా కొద్దిగా పని చేసుకొని వాళ్ళ పిల్లల చదువులకు కానీ మెయింటెనెన్స్కి కానీ ఖర్చులకు ఉపయోగపడే పద్ధతిలో ఉంటాయి. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ స్థానికంగా ఉన్న కార్మికులకే దాదాపు 60-70 వేల మంది జిల్లాలో భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. పని లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, స్థానికంగా కార్మికులకే ఇవ్వాలని కలెక్టర్ గారికి మీరు కూడా విన్నవించాలని వారికి కూడా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వెంటనే స్థానికంగా ఉన్న కార్మికులకే పని కల్పించే విధంగా ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న అధికారులు చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.